Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలోనే మనకు విద్యాశాఖలో ఖాళీలనే భర్తీ కానున్నాయి. ఆర్థిక శాఖ కూడా వీటికి సంబంధించి అనుమతులు అయితే ఇవ్వడంతో మనకు చాలా వరకు కూడా వేకెన్సీ అనే భర్తీ అనేది చేయడానికి కూడా ప్రభుత్వం అనేది మనకు ఆ రంగం అయితే సిద్ధం చేస్తుందని చెప్పుకోవచ్చు. విద్యాశాఖలో పోస్టులను భర్తీ చేయనున్నారు కాబట్టి ఎవరైతే మనకు డిఎస్సి ప్రిపరేషన్ అయితే అవుతున్న అభ్యర్థులు అయితే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి మనకు ఖచ్చితంగా మళ్ళీ వస్తాయి. సో డిఎస్సి రెండు వేల పద్దెనిమిది అయిపోయింది, మనకు ఇప్పుడు ఖచ్చితంగా డిఎస్సి రెండు వేల పంతొమ్మిది కానీ లేదంటే ఆ తర్వాత వచ్చే నోటిఫికేషన్స్ కూడా ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నట్లుగా తెలిసింది. విద్యాశాఖ ముఖ్యంగా మనకు విద్యాశాఖకే ఎక్కువగా ప్రభుత్వం అనేది ఈ యొక్క వేకెన్సీస్ ఫిల్ చేయడం కానీ లేదంటే మనకు రాబోయే బడ్జెట్ ఏదైతే ఉందో వీటన్నిటికి కూడా కేటాయిస్తుంది. తద్వారా మనకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులందరికీ కూడా చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. సో మీరు మీ యొక్క ప్రిపరేషన్లో భాగమైతే అవ్వండి. సో ఈ విధంగా మనకు తాజాగా అప్డేట్ అయితే వచ్చింది. ఈ యొక్క విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి. Thank you, thanks for watching this video.